పోయిన సంవత్సరం 6 నుంచి 7 వేల మంది వచ్చినారు. అప్పుడు జరిగిన లోటుపాట్లను దృష్టిలో పెట్టుకొని ఈ సంవత్సరం ఇంకా అన్ని ఏర్పాట్లు, అంటే ఒక 8,000 మంది వస్తారని ఎస్టిమేట్ వేస్తున్నాం. మార్నింగ్ 5:15 స్వామి తీసే టైంకి, ఆ టైంకి సంబంధించి ఏమేమి ఏర్పాట్లు చేయాలో అవన్నీ చేసాం. దీనికి సంబంధించి బందోబస్తు గురించి yadadri భువనగిరి జిల్లా డీసీపీ గారికి కూడా లేఖ రాసాం. వారు కూడా ఇప్పుడు వాళ్ళ సిఐ గారిని పంపించి మీటింగ్ పంపించినారు. కోఆర్డినేషన్ మీటింగ్ చేసుకొని ట్రాఫిక్ని ఎలా కంట్రోల్ చేయాలి, సామాన్య భక్తులకి కల్పించే సౌకర్యాల మీదనే బాగా దృష్టి పెడుతున్నాం. ఇంతకుముందు కింద కూర్చోబెట్టేవాళ్ళు, ఇప్పుడు అందరికి కూడా చైర్స్ వేస్తున్నాం. ఒక 2 నుంచి 3 వేల మంది చైర్స్కి వేస్తున్నాం. మిగతా వాళ్ళకి ఈ ప్రత్యక్షంగా దర్శనం చేసుకోకుండా సైడ్స్ ఉన్న వాళ్ళందరికీ కూడా 3 ఎల్సిడి స్క్రీన్స్ పెట్టేసి ఆ ఎల్సిడి స్క్రీన్స్లో కూడా లైవ్ వచ్చే విధంగా ఏర్పాట్లు చేసాం. శానిటేషన్ కానివ్వండి, లేకపోతే మిగతా ఏర్పాట్లన్నీ, ప్రసాదం అందుబాటులో ఉంచడం, ఇవన్నీ చర్యలు తీసుకున్నాం. స్వామివారు 5:15 దర్శనమిస్తారు. 6:15 వరకు జరిగే ప్రత్యేక పూజలు, అంటే వైకుంఠ ఏకాదశి సందర్భంగా జరిగే ప్రత్యేక పూజలు, పురుష సూక్తం కానివ్వండి, 4 వేదాలు చదవడం, స్వామివారికి మంత్రపుష్పం, ఇవన్నీ పూర్తి చేసుకొని శాస్త్రయుక్తంగా జరుపుకున్న తర్వాత స్వామివారు 6:30 వరకు దర్శనం ఇచ్చి 6:30 తర్వాత మళ్ళా మూల గర్భాలయంలోకి వెళ్తారు. అప్పటి నుంచి 7 నుంచి అందరికి కూడా ధర్మదర్శనం చేసేవాళ్ళు ధర్మదర్శనం ద్వారా వస్తారు. 150 రూపాయలు ప్రత్యేక ప్రవేశ దర్శనం పెట్టేసి వీళ్ళందరినీ కూడా ఉత్తర ద్వారం నుంచి సాయంత్రం వరకు చేపిస్తాము. అక్కడ కూడా బ్యారికేడింగ్ చేస్తున్నాము. రేపు ఈ కార్యక్రమం దృష్ట్యా జరగాల్సిన ఈ బ్రేక్ దర్శనాలు అవన్నీ కూడా రద్దు చేశాం. రేపు కేవలం ఎవరైనా సరే 150 దర్శనం ద్వారానే దర్శించుకునే విధంగా ఏర్పాట్లు చేశాం. భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తాం. భక్తులందరూ కూడా స్వామివారిని ఉత్తర ద్వారం ద్వారా yadagirigutta వచ్చి దర్శించుకోవాల్సిందిగా మళ్ళీ ఒకసారి కోరుతున్నాము. తిరుపతిలో నిన్న జరిగిన సంఘటన దురదృష్టకరం. వాటిని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ అంటే అంతమంది రాకపోయినా కానీ ఎంతమంది వచ్చినా చిన్న ఇన్సిడెంట్ జరిగినా మాకు అది ఫెయిల్యూర్ కిందనే ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం చాలా ప్రత్యేక ఆదేశాలు ఇచ్చేసి జాగ్రత్తగా చేయమని చెప్పింది. వాటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా ఎవరికి ఇబ్బంది రాకుండా చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
విఐపీలు ఎవరు వస్తారు సార్?
మన గౌరవ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వస్తారు. ఇంకా లిస్టులు వస్తున్నాయి. జడ్చర్ల ఎమ్మెల్యే గారు అనిరుధ్ రెడ్డి గారు వస్తున్నారు. మన గౌరవ విప్ గారు మేము ఆహ్వానించాం సార్ని, జిల్లా కలెక్టర్ గారిని, జిల్లా డీసీపీ గారిని కూడా ఆహ్వానించాం. ఇంకా సామాన్య భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిన కోరుతున్నాం.
ప్రత్యేక పాసులు ఏమైనా ఇస్తున్నారా సార్?
ప్రత్యేక పాసులు మీడియా వారికి మాత్రం వాళ్ళ అక్రిడేషనే పాసు. వాళ్ళ అక్రిడేషన్ ఉంటే వాళ్ళ గ్యాలరీలోకి అలౌ చేయమని చెప్పాం. మిగతా వాళ్ళకైతే ప్రత్యేక పాసులు అంటూ ఇంకెవరికి ఇవ్వలేదు.
అధ్యయనోత్సవం.
మనం చూస్తే వైకుంఠ ఏకాదశికి ముందు చేస్తారు అవన్నీ అవతారాలు, స్వామివారి అవతారాలన్నీ కూడా ముందు చేస్తారు. yadagiriguttaలో చూస్తే ఇది ఈ వైకుంఠ ఏకాదశి నుంచి 15 వరకు ఈ అధ్యయనోత్సవాలు జరుగుతాయి. అధ్యయనోత్సవాల సందర్భంగా స్వామివారికి సంబంధించిన అన్ని శాస్త్రయుక్తంగా ఇంతకుముందు గతంలో ఏ విధంగా జరిగి అవన్నీ కూడా పునరుద్ధరించేసి ఆ సేవలు చేస్తాం. ఈ కాలంలో నిత్య కళ్యాణాలు కానివ్వండి, హోమం కానివ్వండి, మిగతా అన్ని కూడా కార్యక్రమాలు, జోడు సేవలు ఇవన్నీ కూడా లేకుండా కేవలం ఈ అధ్యయనోత్సవాల మీదనే దృష్టి పెట్టడం జరిగింది.